మేము సమస్తాన్ని విడిచిపెట్టాము. నీవన్నావు నన్ను వెంబడించు, నన్ను వెంబడించు అన్నావు కదా. సమస్తాన్ని నీవు విడిచిపెట్టేసి నిన్ను వెంబడించే మాకు ఏం కలుగుతుంది అని పేతురు మాట్లాడుతున్నాడు. చూడండి, ఒక మాట మనం చూసుకుంటే చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయం 27 వచనం చూడండి. ఆయన ఒక మాట, మత్తయి సువార్త 19వ అధ్యాయం 27 వచనం చూడండి. పేతురు
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి
అదిగో పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా యేసు వారితో ఇట్లనెను,
విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుత్థానమందు మనుష్యుల కుమారుడు తన మహిమ గల సింహాసనం
మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనం మీద
ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును
ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును
12 సింహాసనముల మీద
12 సింహాసనాల మీద
ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
దేవుడికి స్తోత్రము కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుడి బిడ్డలారా, ఆయన స్థలమును ఎందుకంటే సిద్ధపరుస్తున్నాడంటే ఎంతో మందికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పక్షం నువ్వు ఎలా ఉంటావంటే ఒక ఉన్నతమైన స్థానానికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకాడ ఏ పాసి పనో లేకపోతే కూలి పని నీకు ఈడాడు. ఎవరైతే యేసు ప్రభుని వెంబడిస్తారో, ఎవరైతే యేసు ప్రభు మాటలు విని ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన మాటలు గ్రహిస్తూ ఎవరైతే వాళ్ళ జీవితాలు కొనసాగించుకుంటారో, ఆయన అంటున్నాడు, నా తండ్రి ఇంట ఎన్నో నివాసములు ఉన్నాయి. ఒక రాజులాగా మీరు పరిపాలిస్తారు, ఒక రాణిలాగా మీరు పరిపాలన చేస్తారు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. దేవుడికి స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఆయన వెంబడించిన వారు, ఎవరు ఆయన ఉపదేశం చేత కట్టబడిన వారు, ఎవరు ఆయన సన్నిధిని నిత్యము ఆరాధించేవారు, ఎవరు ఆయన ఎక్కువ స్తుతించేవారు. అందుకని ప్రియ దేవుడి బిడ్డలారా, మనం వెంబడించే మన వ్యక్తులు ఎలా ఉండాలంటే ఆయన కాడ మనము కృపను పొందుకున్న వ్యక్తిగా మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కాడ కృపను పొందుకున్న వ్యక్తులుగా మనం మారాలి.
చూడు అయ్యా, మేము సమస్తాన్ని విడిచిపెట్టాం, దానివల్ల మాకు ఏం కలుగుతుంది నీ కాడికి వచ్చిన తర్వాత అంటే, ఆయన అన్నాడు కదా, నా కాడ ఎన్నో నివాసం, నేను ఎలా అయితే ఉన్నానో మిమ్మల్ని కానీ నేను అలా నా పక్షాన మీరు ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి దేవుడి బిడ్డలారా, ఏ అధికారైనా సరే, ఏ ధనవంతుడైనా సరే, మనము వాళ్ళింటికి పోయినప్పుడు మనల్ని ఆడ కూర్చోబెట్టరు. రేయ్ వాళ్ళ బయట కూర్చోరా, కింద కూర్చోరా. కానీ యేసు ప్రభు అంటున్నాడు, నన్ను వెంబడించిన వారు నేను ఎలా అయితే ఆసీనుడై ఎక్కడ సింహాసనం కూర్చుంటాను, మీరు అలాగా 12 సింహాసనం కూర్చొని మీరు పరిపాలన చేస్తారు అని చెప్పి దేవుడు చక్కగా చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే ప్రియ దేవుడి బిడ్డలారా, ఆయన ప్రతి ఒక్కరికి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆశ కలిగి ఉన్నాడు. ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వాలని ఆయన కోరిక కలిగి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అందుకనే ప్రియ దేవుడి బిడ్డలారా, మనము ఆయన స్థానాన్ని మనం సంపాదించుకున్న వ్యక్తులుగా మనం మారాలంటున్నాడు.
హల్లెలూయా.
ఆయన స్థానం మనం సంపాదించుకున్న వ్యక్తులుగా మనం ఉంటే ఉన్నతమైన స్థితి నా దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఉన్నతమైన స్థితి నా దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ప్రతి విషయంలో ఉన్నతమైన స్థాయి నా దేవుడు మీకు అందరికీ ఏర్పరచునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.